ఇప్పుడు మనం వేదాంత డిండిమంలో ఎనభై ఏడవ శ్లోకం, ఈ శ్లోకాన్ని చూద్దాం. సాలంబనం నిరాలంబం సర్వాలంబావలంబితం ఆలంబే నాభిలాలంబం ఇది వేదాంత డిండిమః. ఈ మాట చెప్తున్నాడు. అంటే ఏమంటాడు ఇక్కడ? నిరాధారమైనటువంటిది లోకంలో ఏదైనా ఉన్నది అంటే అది బ్రహ్మమే. అయితే ఇలా నిరాధారమైనటువంటి ఈ బ్రహ్మమే సర్వానికి ఆలంబమవుతూ ఉన్నది. కాబట్టి ఆ బ్రహ్మము కనుక లేకపోయినట్లయితే అసలు ఈ జగత్ అనేదే ఉండదు, జగత్తంతా శూన్యమైపోతుంది అని చెప్తూ ఉన్నది ఈ ఎనభై ఏడవ శ్లోకంలో. అంటే ఇక్కడ అసలు చరాచర జగత్తుకందరికీ కూడా ఆధారభూతమైనటువంటిది ఏమిటి అనే విషయం ఆలోచిస్తే ఈ జగత్తంతా బ్రహ్మం నుంచే ఆవిర్భవించింది కదా. జగత్ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రళయం ప్రళయం అయిపోయిన కొంతకాలానికి ఆ బ్రహ్మం మళ్ళీ ఈ జగత్తును సృష్టించాలి అని అనుకున్నది. అలా అనుకున్నటువంటి ఆ నిరాకారమైనటువంటి ఆ బ్రహ్మం నుంచి మొట్టమొదటిగా అవ్యక్తము మాయా, ఇదే సత్వగుణము, ఇది ఆవిర్భవించింది. అవ్యక్తం నుంచి మహత్తత్వం, మహత్తత్వం నుంచి అహంకారము, అంటే సత్వగుణం నుంచి రజోగుణం, రజోగుణం నుంచి తమోగుణం, ఇవన్నీ కూడా ఆవిర్భవించాయి అన్నాం. ఈ తమోగుణం నుంచే తన్మాత్రలు పంచభూతాలు వచ్చినాయి. వీటి నుంచే, ఈ భూతముల నుంచే ఈ జగత్తులో ఉన్నటువంటి ఓషధులన్నీ కూడా ఏర్పడినాయి. ఆ ఓషధుల నుంచే మనకు అన్నం వచ్చింది. ఆ తర్వాత జీవి యొక్క పుట్టుక అనేది ఈ లోకంలో జరిగింది అని చెప్తూ ఉన్నాడు. ఈ భూమి మీద జరిగింది అని చెప్పాడు. ఈ మాటను మనం గతంలో చెప్పుకున్నాం. అంటే ఏమన్నాడు ఇక్కడ? ఈ జగత్తుకంతటికీ కారణం ఏమిటయ్యా అంటే బ్రహ్మమే. బ్రహ్మం నుంచి ఈ జగత్తు అనేది అంతా కూడా ఆవిర్భవించింది అనే మాటను మనం చెప్పుకున్నాం.
అరే, బ్రహ్మము నుంచే ఆవిర్భవించింది, మళ్ళీ లీనమవుతున్నది కదా, ఇందులో లీనమవుతూ ఉన్నది, బ్రహ్మమునందే లీనమవుతున్నది. బ్రహ్మమునందు ఏ రకంగా లీనమవుతున్నది? ఈ రకాన్ని చూస్తే బ్రహ్మమునందు ఏ రకంగా లీనమవుతుంది? ఇప్పుడు దీన్ని చూడండి, ఎలా లీనమవుతూ ఉన్నది అని అంటే, పంచభూతాల ముందు ఒక్కొక్క దాంట్లో ఒకటి కలిసిపోయినాయి. భూమి జలంలో, జలం అగ్నిలో, అగ్ని వాయువులో, వాయువు ఆకాశంలో కలిసిపోయింది. ఈ ఆకాశం కాస్త పోయి ఆ ఉన్నటువంటి తమో గుణంలో కలిసింది, తమో గుణం రజోగుణంలో కలిసింది, రజోగుణం సత్వగుణంలో కలిసింది. ఇలా ఒక్కొక్క గుణాలే ఒక దాంట్లో కలిసిపోయిన చివరికి సత్వగుణం మిగిలింది. ఆ సత్వగుణం కాస్త అదే అవ్యక్తము అన్నాం, అది కాస్త పరమాత్మలో లీనమైపోయింది. కాబట్టి ఇక్కడ ఈ జగత్తులో బ్రహ్మమంతా బ్రహ్మము నుంచే జగత్తంతా ఆవిర్భవిస్తోంది, మళ్ళీ జగత్తంతా బ్రహ్మం నందే లీనమైపోతూ ఉన్నది. అన్నింటికీ ఆధారం బ్రహ్మమే అవుతోంది. కానీ విచిత్రం ఏమిటి అంటే అసలు ఆ బ్రహ్మకి ఆధారము అనేది ఏమీ లేకుండా ఏమీ లేదు. బ్రహ్మానికి ఆధారము అనేది ఏం లేదు. అందుకే లలితా సహస్రంలో మనకి చెప్పారు చూడండి, నిరాధార నిరంజన. నిరాధార ఏ రకమైనటువంటి ఆధారము కూడా లేనటువంటిది, ఏ రకమైనటువంటి అంజనము కూడా లేనటువంటిది, నిరంజన ఏమీ లేనటువంటిది, ఏ మాత్రము ఆధారం లేనటువంటిది, అది బ్రహ్మము. ఇలా తనకు ఏ ఆధారము లేకుండా ఉన్నటువంటి ఆ బ్రహ్మం జగత్తుకి అందరికీ తాను ఆధారం అవుతోంది. అది విచిత్రం. జగత్తుకి అందరికీ ఆధారం ఏమిటి అంటే ఈ బ్రహ్మమే అవుతోంది. కాబట్టి ఈ బ్రహ్మం కనుక లేకపోయినట్లయితే, బ్రహ్మము లేకపోతే జగత్ అనేది లేదు అనే విషయాన్ని ఇక్కడ ఈ ఎనభై ఏడవ శ్లోకంలో వివరిస్తూ ఉన్నారు భగవత్పాదుల వారు.